Seventeen percent, twenty four percent burn sir. And with tomorrow the twenty percent level of the hands seven percent. We may remove it, sir, and surgery and working condition come back.
Similar cases ఏమన్నా కెమికల్ కాబట్టి
Not chemical, sir. Maybe little bit pellets ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇంజక్షన్ మన గ్లాసెస్ అది అన్ని రిమూవ్ చేస్తారు.
glasses కూడా
బట్ ఈ గ్రాఫ్టింగ్ చేసి ఓన్లీ కంట్రాక్చర్స్ వచ్చే అవకాశం ఉంది తప్ప అదర్వైజ్ మనకి infection not maybe physiotherapy and and the facial structure
three members ఎక్కువ అయింది. ఇతను twenty four percent
is one twenty four percent, one seventeen percent, one fifty plus percent, fifty seven percent. So the only thing issue comes is another patient, sir. One person is having eye injury from the more. Another person is having little clavicle fracture. Otherwise, everybody is safe.
Five members.
It's like an interact with the patient.
తమ్ముడు, నీ పేరేంటి? మహేష్. జ్ఞాపకం ఉందా నీకు ఎటు జరిగిందని? జ్ఞాపకం లేదు. నువ్వేంగా పని చేస్తావమ్మా? ఇంజనీరా? ఇంజనీరింగ్. ఏం చదువుకున్నావు? డిప్లొమా చేసావు. నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యాడు. వచ్చినప్పుడు షాక్లో ఉన్నాడు సార్, ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయిపోయాడు. సెంట్రల్ లైన్ వేసి ట్రీట్మెంట్ sir.
Majority షాక్లో అన్నమాట.
He was in shock, now he improved now.
నేను ఉన్నాడు అదే లైన్లో ఎక్స్ప్లెయినింగ్ ఆయనకేం తెలియదని, ఎట్లా జరిగిందో తెలియదు. కొద్ది కొద్దిగా అక్కడ గుర్తు చేస్తాను.
ఇప్పుడు నార్మల్ అయిపోయాడు సార్.
ధైర్యంగా ఉంటుంది.
అలాగే మెయిన్గా ఫేషియల్ ఇంజరీస్ ఎక్కువ సార్, ఆ బ్లాస్ట్ వల్ల బర్నర్స్.
Jagadeeswararao గారు sir, seventeen percent burns ఉంది sir, seventeen percent face and body.
You will also come out, come down.
Is able to speak sir, conscious. Yes, conscious ఉన్నారు, రెస్పాండ్ అవుతున్నారు సార్, సిగ్నల్ రెస్పాండ్.
నమస్కారం. బాగున్నావా?
బాగున్నా సార్.
ధైర్యంగా ఉండు, నేను అన్నీ చూసుకుంటాం.
ఉమ్.
ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు, చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్నీ చూసుకుంటా.
ఓకే
నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
ఓకే సార్.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడద్దు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
నేను సిక్స్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను.
ఆరు నాలుగు.
అవును సార్.
ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, నేను ఉండేది గాజువాక సార్.
అదే
అవును సార్. వాళ్ళు అంతా మాది మాది.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు.
ఓకే.
మీరు రాకుండా చూసుకుంటాను. జనం మీకు లాక్కుండా అన్నీ చేస్తాను. అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ, ఏ ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
బాగానే చదువుతున్నాను సార్. లేదు సార్, బాగానే.
ఓకే, ధైర్యంగా
He requires more attention, not sir. Pellet injuries hospital beds are injuries sir. Pellet injuries అన్ని మనం హాస్పిటల్ తీసుకెళ్ళి మనం పెల్లెట్ వరకు తీసేస్తాం.
మాట్లాడుతున్నారా? ఎంత పర్సెంటేజ్?
Seventy eight percent, ten percent
అప్పుడు నేను చంద్రబాబు నాయుడిని ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డాక్టర్
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి, నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను, అందరూ జాగ్రత్త చూసుకున్నారు, నిన్ను బాగానే చూసుకున్నారా? జరిగింది దురదృష్టంగా, ధైర్యంగా ఉండు, నీకు ధైర్యం అవసరం. నీకు ఏం ప్రమాదం ఏం లేదు, చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. బాగా అయ్యే వరకు నేను సమీక్ష చేస్తాను, నీకు అన్నీ అయినాక ఇంటికి పంపిస్తాను, సరేనా? ధైర్యంగా ఉండు.
అంటే twenty nine sick ఉంది సార్. సిక్
అప్పుడు
sir.
అంటే ఎట్టున్నావు?
బాగుంది సార్.
నువ్వు ధైర్యంగా ఉండాలి, నీకు కావాల్సినదే ఇప్పుడు. మనం నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాం, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే, నువ్వు రోజులు అంతే, మళ్ళీ మామూలే నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటున్నావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు, ఉండు.
ఉంటాను
నీకేం కావాలో అన్నీ చేస్తాం, చేసి మళ్ళీ నేను ఆక్సిజన్ ఏర్పాటు చేస్తున్నాను, ఒక యాభై లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏం అధైర్యపడదు. ఎంత ఖర్చు అయినా పెడతాం, మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు ఇక్కడ.
బాగా.
Stop, don't record you are footage.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, సరేనా?
You cannot record it.
Please have them our likelihood that is recovery.
Record don't record You are anything.
Positive, positive signs. Yes, I
So stop.
that also is
We made one more session with the psychiatrist daily once.
Confident. Confident.
Miss miss
అదే
miss
తమ్ముడు, నీ పేరేంటి బా? నారాయణరావు. ఎట్టు ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉండే ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు, ధైర్యంగా ఉండు, అన్నీ చూసి పంపిస్తాం, ధైర్యంగా ఉండు. చిన్న చిన్నగా అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు వెళ్ళిపోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగిందిరా అని బాధపడదు, ఇవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం నీతో ఉంటుంది, అన్నీ చేసి పెడతాను, ధైర్యంగా ఉండు. ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం, ఓకేనా? తమ్ముడు, నీ పేరేంటివా?
భూపతి సుబ్రహ్మణ్యం.
వెంకీ మామ. ఏ ఊరు మా?
రాంబిల్లి మండలం పెద్ద
పెళ్ళయిందా?
ఇంకా
కాలేదమ్మా. ఏం చదువుకున్నావు నువ్వు?
డిగ్రీ.
డిగ్రీ చేసి ఉద్యోగం చేస్తున్నావా? జ్ఞాపకం ఉందా నీకు ఇన్సిడెంట్?
అంటే మామూలుగా ఇంకా ఎంటర్ అవుతున్నాం, బ్లాస్టింగ్ అయింది.
నువ్వు ఎంటర్ అవుతున్నా అంతే, అప్పుడు బ్లాస్ట్ అయ్యింది.
Duty shift మధ్యాహ్నం ఒకటిన్నర మధ్యాహ్నం ఒకటిన్నర డ్యూటీ షిఫ్ట్.
అదే
వాళ్ళ
చిన్న చిన్న ఉన్నాయమ్మా, ఏం కాదు, ధైర్యంగా ఉండు, నువ్వన్నీ నార్మల్గా ఉంటుంది.
బోన్ విరిగిపోయింది కదా సరిగా సర్జరీ చేస్తారు.
చేస్తారమ్మా, అన్నీ బాగానే చూస్తున్నారా? నీకేం కాదు, అన్నీ రికవర్ అవుతుంది. నీకు ఏజ్ ఉంది కాబట్టి ఏం కాదు, ఏం భయపడద్దు, ధైర్యంగా ఉండు, సరేనా? డబ్బులు కూడా ఒక అన్నీ చేసి పంపించిన ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తారు, ధైర్యంగా ఉండు. ఓకే.
ప్లాన్గా ఉంది.
మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. మహేష్ బాబుకు ఫస్ట్ మాట్లాడుకు చక్కగా ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు, ఏం అధైర్యపడితే బాగానే ఉన్నాడు. మీరు మహేష్ బాబు, ముగ్గురు మహేష్ బాబేనా?
వీళ్ళిద్దరు సార్, నేను చంద్రశేఖర్ సార్, ఐసీ ఉన్నాను.
నువ్వమ్మా? చంద్రశేఖర్.
చంద్రశేఖర్ ఏ బెడ్ అండి?
Chandrasekhar గారికి టెన్ పర్సెంట్ బర్న్స్ బాగానే చంద్రశేఖర్ గారు సార్.
ఎన్నో బెడ్
ఇక్కడ సార్, రైట్ సైడ్లో థర్డ్ బెడ్లో sir.
చంద్రశేఖర్? Third bed. Chandrasekhar
K
Escort అతనా?
విజయనగరం బొబ్బిలి గ్రామం.
బొబ్బిలి. బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. ఓకే. మీరుమా?
K Rambabu sir.
Rambabu ఎక్కడ?
First one sir, first page first page first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. వీళ్ళు twenty four percent burns sir. ఇది sir twenty four percent
First bed మనం చూసాం కదా సార్,
ఎన్నో ఇతను? ఫస్ట్ బెడ్,
మీరు ఫస్ట్ First bed sir.
ఫస్ట్ బెడ్ చూసాం కదా.
First bed ఇతను.
అవును sir.
రెండో బెడ్ వచ్చి ఈ అబ్బాయి చంద్ర చంద్రశేఖర్ కాదు,
మీరు చంద్రశేఖర్
Ten percent Mahesh, Y Mahesh
Mahesh Babu.
why
Mahesh Babu రెండో బెడ్.
yes sir, రెండు why Mahesh Babu
yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ షేప్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు. మీరమ్మా?
పి జగదీశ్వరరావు.
మూడవది Third third
జగదీశ్వరరావు. ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
ten percent sir, ten percent burns but ten years ఉంది.
ten పర్సెంటే బాగున్నాడు, చూశాను.
I ఇంజరీ ఉంది sir, I ఆఫ్థల్మాలజీ treatment sir.
నైన్ percent I injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు. ఇది ఎస్కోట కదమ్మా?
ఎల్కోట్ సార్.
ఎస్కోట అంటే
L photo sir.
ఎస్కోట్ నియోజకవర్గం సార్.
ఎస్కోట నియోజకవర్గం మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం ఇదిగా ఉన్నాడు. మీరమ్మా?
Last Konada ఇక్కడ సార్, నారాయణరావు సార్.
K నారాయణరావు.
కొండ ఇది సిక్స్త్ సార్.
మనం చూసిన ఏ బెడ్ ఇది? నారాయణరావు
Thirty six in the last sir.
Last చూసా, చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు. లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, అన్మ్యారీడ్ బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Venkataratnam ఉన్నారు కదా, ఎవరు అటెండ్
బయటికి
బయట.
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్, ఇద్దరు పిల్లలు దేవుడు దేవుడు
ఏమ్మా దేవుడమ్మా,
దేవుడు దేవుడు భార్య మీరేనా?
ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ అన్నారు.
Fifty five percent,
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బ తగిలిన ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం అధైర్యపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్. దేవుడు ఎంత పర్సెంట్ బర్న్ దేవుడు ఎంత percent burn?
ఏమా
fifty seven percent అమ్మ burns.
Fifty fifty seven percent ఉందమ్మా.
మహేష్ బాబు గారు
కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
అవర్లీ అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కూడా చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అప్సెట్ అయిపోయాడు.
ఆప్షన్
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంది అన్నాడు. దాంతో ఒకరు ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
Sir Narayana sir Narayana ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ డ్యామేజ్ అయింది
ఇప్పుడు ఇప్పుడంతా బాగున్నాడు.
ఆయన మహేష్
సార్.
అవన్నీ సర్జరీ చేస్తున్నాము, పిల్లలు సిస్టమ్
బాబు ఎంత
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్
బాగా అయిపోతుంది.
మహేష్ బాబు పర్సెంట్.
ట్రీట్మెంట్ ఇస్తాం. మీరేం ఆధారపడద్దండి.
Ten percent.
నేను నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ ఎప్పుడు కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా. హుద్హుద్లో కూడా ఇక్కడికి వచ్చి నేనే ఉన్నాను.
ఉద్బోధులో.
ఈ దీంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం, మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు. సరేమ్మా, ఓకే అమ్మా, thank you.
చేద్దాం చేద్దాం.
వీళ్ళకందరికీ కూడా వీళ్ళకందరికీ గడప ఇరవై వేలు ఇచ్చి అటెండెన్స్ కూడా వాళ్ళ బంధువులను చూసుకోవాలి.
నేను అవన్నీ మీకు కూడా అరేంజ్ చేయమంటాను. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ అవన్నీ అరేంజ్ చేస్తాను. Okay, thank you, thank you. ఏం కాదు, అన్నయ్య నీకుమా ఏం కాదు. ఏ నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? అది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. Thank you.